ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జరిగే బోనాల జాతర గురించి, ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఆషాఢంలో తెలంగాణలో జరిగే అతిపెద్ద జాతర బోనాల పండుగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు పుట్టింటికి వెళ్ళడం మన సాంప్రదాయం. అలాగే నిత్య పెళ్లి కూతురైన అమ్మవారు ప్రతి ఆషాఢంలో తన పుట్టింటికి వెళ్తుందని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో అమ్మవారిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతో ప్రేమానురాగాలతో బోనాల పేరిట ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆషాఢంలో బోనాలు జరపడం వెనుక ఉన్న శాస్త్రీయత గురించి తెలుసుకుందాము. మట్టి కుండలో తయారు చేసే బోనం పరమ పవిత్రమైనది. మట్టి కుండలో పదార్థాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయని శాస్త్రీయ పరంగా కూడా రుజువైంది. బోనాలు సమర్పించే మట్టి కుండకు సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వల్ల అందులోకి ఎటువంటి చెడు క్రిమి కీటకాలు రావు. ఇవన్నీ యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్కి సంబంధించినవే. కాబట్టి ఈ బోనానికి ఇంత పవిత్రత, పరిశుభ్రత ఉంటుంది. ఈ ప్రసాదం తినడం వలన వర్షాకాలంలో వచ్చే మలేరియా, కలరా వంటి అంటు రోగాలు ప్రబలకుండా కాపాడుతాయి. బోనాలు జరిగే రెండు రోజులు ఆలయ పరిసరాలని సుందరంగా తీర్చిదిద్దుతారు. పండుగ సందర్భంగా వేపాకులతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయి. పండుగ రెండవ రోజున రంగం పేరుతో అమ్మవారు స్వరూపంగా భావించే మహిళ చెప్పే భవిష్యవాణి ఈ రెండు రోజుల జాతరలో కీలకం. భవిష్యవాణిలో ఈ ఏడాది వర్షాలు ఎలా కురుస్తాయో, ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే ఏమి చేయాలో ఇవన్నీ చెప్తారు. ఇందుకోసం ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఉజ్జయిని మహంకాళి దేవాలయము పద్దెనిమిది వందల పదిహేనులో నిర్మితమైనది. సికింద్రాబాద్ పాత బోయిగూడ నివాసి అయిన సూరటి అప్పయ్య బ్రిటిష్ ఆర్మీలో ఉద్యోగం చేసేవారు. పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ఉద్యోగరీత్యా ఆయనను మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ చేశారు. బదిలీ జరిగిన కొద్ది రోజులకే ఉజ్జయిని ప్రాంతంలో కలరా వ్యాధి సోకి వేలాది మంది చనిపోయారు.
ఆ సమయంలో మిలిటరీ ఉద్యోగం చేస్తున్న అప్పయ్య సహ ఉద్యోగులతో కలిసి ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకొని ఉజ్జయినిలో కలరా మహమ్మారి నుండి ప్రజలను కాపాడి పరిస్థితులు చక్కబడితే తన స్వస్థలమైన సికింద్రాబాదులో ఉజ్జయిని అమ్మవారికి గుడి కట్టి కొలుస్తామని మొక్కుకున్నారంట. తన బిడ్డలను ఎల్లప్పుడూ కాపాడే ఆ అమ్మవారు కరుణ వల్ల కొద్ది రోజులకు కలరా వ్యాధికి గురైన వారు కోలుకున్నారు. కలరా వ్యాధి కూడా తగ్గుముఖం పట్టింది. అంతటా అమ్మవారి కరుణ వలనే ఇదంతా జరిగిందని విశ్వసించిన సూరటి అప్పయ్య ఆయన మిత్రులు పద్దెనిమిది వందల పదిహేనులో ఉజ్జయిని నుండి సికింద్రాబాద్కు వచ్చి ఉజ్జయినిలో జరిగిన కలరా వ్యాధి సమయంలో తన మొక్కుబడి గురించి కుటుంబ సభ్యులకు ఆయన వివరించారు. కుటుంబ సభ్యులు ఇరుగు పొరుగు వారితో కలిసి పాత బోయిగూడ బస్తీకి దూరంగా ఉన్న ఖాళీ స్థలంలో కట్టెలతో తయారు చేసిన మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉజ్జయిని మహంకాళిగా నామకరణం చేసి పూజలు ప్రారంభించారు. ఆలయ నిర్మాణం జరుగుతున్న సమయంలో జాతరకు తరలివచ్చే భక్తులకు నీటి సౌకర్యం కోసం పక్కనే ఉన్న పాడుబడిన బావిని పునరుద్ధరిస్తున్న సమయంలో మాణిక్యాల అమ్మవారి ప్రతిమ లభించింది. ఆ ప్రతిమను మహంకాళి అమ్మవారి విగ్రహం పక్కనే ప్రతిష్ఠించి మాణిక్యాల అమ్మవారిగా నామకరణం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆలయం దినదిన ప్రవర్ధమానం చెందుతూ భాగ్యనగరానికి తలమానికంగా నిలిచింది. అమ్మవారి ఆలయం ఎప్పుడూ భక్తులతో సందడిగా ఉంటుంది. ఆషాఢ బోనాల జాతరలో అమ్మవారిని దర్శించుకొని మొక్కుకుంటే తీరని కోరిక ఉండదు. ఈ ఏడాది కోరుకొని అనుకున్న పనులు పూర్తయ్యాక వచ్చే ఏడాది మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ.